హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎక్కడికా కోయి పరుగులు పెట్టుకుంటూ వెళ్తున్నారు అనుకుంటున్నారా? దేవుడి సృష్టిని ఆస్వాదిస్తూ ప్రకృతి ఒడిలో పరవశించడానికి వెళుతున్నామండి. అమ్మో, ఏంటో ఈ కవిత్వంతో కూడిన పైత్యం అని నవ్వబాకండే. ప్రకృతి ప్రేమికులు ఎవరైనా ఉంటే, మనసుకు ప్రశాంతత కలగాలి అని కోరుకుంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చూడవలసిన ప్లేసు పున్నమి ఘాట్ అండి. అసలు ఈ ప్లేస్ ఎంత అందంగా ఉంది అనేది చెప్పడానికి మాటలు సరిపోవండి. అలాగే చూడటానికి కూడా రెండు కళ్ళు సరిపోవట్లేదు. అసలు ఇక్కడికి వస్తే మనకి లోకంతో సంబంధమే లేదు. అంటే మనకుండే టెన్షన్లు, ఒత్తిళ్ళు, అప్పులు, ఆరోగ్యాలు ఏవి గుర్తుకు రావట్లేదండి. మనసుకు ప్రశాంతంగా హాయిగా మరొక లోకంలో ఉన్నట్లే ఉంది ఫ్రెండ్స్. దేవుడు చేసిన సృష్టి ఎంత అద్భుతంగా ఉంటుందో కదా. ఇక్కడ చెట్లను ఎంత బాగా పెంచుతున్నారోనండి. కృష్ణమ్మ నది ఒడ్డున కూర్చొని నీలాకాశాన్ని చూస్తుంటే నింగి అంచులు దాకా ఎగరాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ లాంచీలను చూసారా? మేమైతే ఇవి ఎక్కాం కానీ నాకైతే అవి పెద్ద థ్రిల్గా ఏం అనిపించలేదండి. ఎందుకంటే మామూలుగా మనం ఇంట్లో కూర్చుంటే ఎలా ఉంటుందో లాంచీలో కూర్చున్నా కూడా నాకు సేమ్ అదే ఫీలింగ్ వచ్చింది. మీకు బాగా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, థ్రిల్ ఫీల్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి లాంచీల కంటే కూడా చిన్న చిన్న స్టీమర్లు ఉంటాయండి, అవైతే చాలా బాగుంటాయి. నాకు అవి ఎక్కాలని ఎంతో కోరికండి. కానీ మనతో పాటు మన పిల్లలు కూడా ఉంటే అటువంటివి ఎక్కకూడదు, పిల్లలు భయపడతారు. అదే పిల్లలు లేనప్పుడు, భార్యాభర్తలు మాత్రమే ఉన్నప్పుడు అటువంటి చిన్న చిన్న స్టీమర్లు ఎక్కండి, భలే థ్రిల్గా ఫీల్ అవుతారు. మన పక్కన ఫ్యామిలీ కానీ పిల్లలు కానీ ఉన్నప్పుడు ఇటువంటి లాంచీలే బెటర్ అండి. పిల్లల్ని వదిలిపెట్టి ఇంటి దగ్గర వద్దామా అంటే అదేమిటో అందరూ పేరెంట్స్ పిల్లల్ని ఇంటి దగ్గర వదిలిపెడతారు, కానీ మా ఇంట్లో మాత్రం పూర్తి రివర్స్ అండి. ఎక్కడికైనా బయటికి వెళ్ళాలని రెడీ అవుతున్నప్పుడు నాది కొంచెం లేట్ అయితే చాలండి, మా పిల్లలిద్దరూ డాడీ అమ్మొద్దులే, మనం వెళదాం పదా, మనం వెళదాం పదా అంటూ గొడవ చేస్తారు. వాళ్ళ డాడీ ఏమో పోనీలేమ్మా పాపం మమ్మీ బాధపడుతుంది తీసుకువెళదాంలే అని ఎక్కడ లేని జాలి చూపిస్తారండి. కానీ ఈ మాట కామాటే చెప్పుకోవాలి, మా వారు మాత్రం ఇటువంటి ప్లేసులకు మమ్మల్ని తీసుకొస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది డబ్బున్నోళ్ళు వేలకు వేలు పెట్టి టూర్లు తిరుగుతూ ఉంటారు కదా. కానీ మనలాంటి మధ్యతరగతి వాళ్ళం వేలకు వేలు ఖర్చు పెట్టలేం కాబట్టి బండిలో 100 రూపాయలు ఆయిల్ కొట్టించుకుంటే చాలండి, చక్కగా ఇలాంటి ప్లేసులకు వచ్చి దేవుడు చేసిన అందాలను కన్నులారా వీక్షించవచ్చు.
అదెలా కుదురుతుంది అనుకుంటున్నారా? దానికి రీజన్ ఉందండి. నేను ఇక్కడికి వచ్చినప్పుడు చూశాను, చాలామంది వేరే జిల్లాల వాళ్ళు ఇక్కడికి వచ్చి 2 రోజులు ప్రశాంతంగా గడపడానికి వస్తున్నారు. అటువంటి వాళ్ళ కోసం ఇక్కడ రిసార్ట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఇక్కడే భోజనం, హోటల్ గదులు అన్నీ ఇక్కడే ఉన్నాయి. వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన రోజులు ఉండి వెళ్ళవచ్చు. వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళేవాళ్ళు వెళుతున్నారు. పెద్ద పెద్ద లగేజీలతో వస్తున్నారండి. వాళ్ళు వేరే జిల్లాల్లో, వేరే రాష్ట్రాల నుంచి వస్తున్నారు కాబట్టి మనీ పే చేసి మరీ ఈ ప్రకృతి అందాలను ఆస్వాదిస్తున్నారు. అదే మనమైతే రూపాయి ఖర్చు లేకుండా చక్కగా మనకు వీలున్నప్పుడు, అవకాశం ఉన్నప్పుడు వచ్చి పున్నమి ఘాట్ అందాల్ని పర్యవేక్షించుకోవచ్చు. విజయవాడ దగ్గరలో ఉన్న ఎవరైనా సరే ఈ ప్లేస్ని మాత్రం మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే లైఫ్లో ఇటువంటి చిన్న చిన్న ఆనందాల్ని మిస్ చేసుకోవద్దండి. ఏమిటో కాకులు, కుందేలు పిల్లలు కూడా ఇటువంటి పార్కుల్లో మాత్రమే కనిపిస్తున్నాయి. మరి బయట ఎక్కడా కనిపించట్లేదండి. మా బాబు చిన్నప్పుడైతే మేము రోజు కాకుల్ని, పిచ్చుకల్ని చూపిస్తూనే అన్నం తినిపించేవాళ్ళం. ఇప్పుడు చూద్దామన్నా కంటికి కనిపించట్లేదు. ఇక్కడ చూసారా అండి, మనుషులు నడవటానికి దారి, దారికి రెండు వైపులా పచ్చని గ్రీనరీ. అసలు చెట్లను ఎంత చక్కగా కటింగ్ చేస్తూ ఒకే షేపులో ఎంత బాగా పెంచుతున్నారో కదా. ఇక్కడ నాకు పార్క్ అంటే ఒక చిన్న విషయం గుర్తొచ్చింది ఫ్రెండ్స్. మా పెళ్ళైన కొత్తలో మా వారు, నాకు పేరు గుర్తులేదులే కానీ విజయవాడలో ఒక పార్కుకు తీసుకెళ్లారండి. అక్కడికి వెళితే నేను 10 నిమిషాలు కూడా ఉండలేకపోయాను ఫ్రెండ్స్. ఎందుకంటారా, అది లవర్స్ పార్క్ అంట. అమ్మో, పెళ్ళైన వాళ్ళకంటే కానోళ్లే ఎక్కువ మంది ఉన్నారు. నేను ఒక 10 నిమిషాలు కూడా ఉండలేక వెళదాం పదమని గొడవ చేశాను. ఎంట్రన్స్లో డబ్బులు కట్టి మరీ వచ్చాము, కొంచెంసేపు ఉండి వెళదామంటారు ఆయన. డబ్బులు కడితే కట్టావులే కానీ నేను మాత్రం 10 నిమిషాలు కూడా ఉండలేనని గొడవ చేసి మరీ బయటకు వచ్చేసానండి. కానీ ఈ పున్నమి ఘాట్ మాత్రం మనసుకు హాయిగా చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. తప్పక ప్రతి ఒక్కరూ చూడవలసిన ప్లేస్ అండి ఇది. ఇక మరి మేము ఇంటికి బయలుదేరుతున్నాము ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను మీ మహా.